దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశము దేవుడు మనతో మాట్లాడబోతున్నాడండి. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను. ఈరోజు మనతో మాట్లాడబోయే ముఖ్యమైన అంశము క్షమించటము వలన వచ్చే దీవెనల గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14, 15 వచనాల్ని మనమందరము కలిసి మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథాలను తెరిచి మనం చూసినట్లయితే దేవుడు మనతో ఇంకా స్పష్టంగా మాట్లాడతాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14, 15 వచనాల్ని అందరము కలిసి చదువుకుందాం. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మీ మనుషుల అపరాధములు క్షమించకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. ఈరోజు చదువుకున్న వాక్య భాగములో రెండు విషయాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి వాగ్దానము, రెండవది హెచ్చరిక. చూడండి, వాగ్దానాన్ని ఎంత సంతోషముతో ఆతృతతో దేవుడు నాకేం వాగ్దానం ఇస్తాడని ఎదురు చూస్తాం. హెచ్చరిక విషయంలో ఆ విధంగా ఎదురు చూస్తున్నామా? ఎదురు చూడం. కానీ దేవుని వాగ్దానం కోసం నువ్వు ఎంతగా హృదయమార సంతోషముతో ఎదురు చూస్తావో, హెచ్చరికను కూడా నువ్వు అంతే విధముగా ఎదురు చూసినట్లయితే దేవుడు నిన్ను హెచ్చించి ఘనపరిచే బిడ్డగా నిన్ను తయారు చేసుకుంటాడండి. అయితే దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకున్నాం. అయితే 2000 సంవత్సరాల క్రితము మానవాళి జీవితంలో జరిగిన త్యాగము, రక్షణ కార్యము జరిగిన విధానాన్ని ధ్యానించుకుంటే అందులో క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశముగా మనకు కనబడుతూ ఉంది. క్షమించే దేవుడని ఆయనకి పేరండి. ఎలాంటి వారిని దేవుడు క్షమించాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చేయని తప్పుకి ఆయన మీద అనేకమైన నేరములు మోపారు. కఠినంగా ఆయన శిక్షించారు. అతి క్రూరంగా ఆయన హింసించారు. ఇష్టానుసారంగా ప్రవర్తించారు. మొహం మీద ఉమ్మి వేశారు. ఆ యొక్క యెరూషలేము వీధుల్లో ఆ గొల్గొతా కొండకి తీసుకువెళ్ళేంత వరకు కూడా పదునైన పరికరాలతో ఆయన్ని హింసిస్తూ ఇష్టానుసారంగా తీసుకువెళుతున్న రోమా సైనికులు మనం జ్ఞాపకము చేసుకుంటే, ఆయన చంపాలనుకున్నారు, సిలువు మీద వేలాడదీయాలనుకున్నారు. వారు అనుకున్నట్లుగానే యేసు ప్రభుని సిలువు మీద ఎక్కించిన తర్వాత వారందరి నిమిత్తము కఠినంగా ప్రవర్తించిన వారి తరపున మరి అతి క్రూరంగా ప్రవర్తించిన వారి పక్షాన, ఇష్టానుసారంగా ప్రవర్తించిన వారి పక్షాన ఆ సిలువలో మాట్లాడిన మొదటి మాట తండ్రికి ఒక విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని దేవుని యొక్క క్షమాపణ కలిగిన హృదయానికి దేవునికే మహిమ ఘనత ప్రభావం. రెండవదిగా చూస్తే ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తే అక్కడ ఒక సృష్టికర్త మనకు కనిపిస్తున్నాడు, యెహోవా దేవుడు. మనిషిని సృష్టించక ముందు 6 దినాలు కూడా మనిషికి ఏం కావాలో ఎంతో శ్రద్ధను తీసుకుంటూ ఒక్కొక్కటి ఏం కావాలో దేవుడు సృష్టించి చివరగా మనిషిని ఆదామును సృష్టించితే ఆదామును చివరికి ఏం చేశాడు? ఆయన అద్భుతమైన ప్రేమ సంకల్పము, ఆయన యొక్క ప్రణాళికను తల్లకిందులుగా చేసిన ఆదామని, ఆదామా నీవెక్కడా అని ఆయన ప్రేమపూర్వకమైన పిలుపును చూస్తున్నాము. ఆదామును క్షమించాడు దేవుడు. ఆదాము ద్వారా సంక్రమించిన పాపములన్నిటి నుండి మనల్ని విడుదల చేశాడు. అంతేకాకుండా ఆదాము ద్వారా చేసిన పాపము ద్వారా పోగొట్టుకున్న సమాధానాన్ని మళ్ళీ మనం సమాధానపరచుకోవడానికి, మళ్ళీ ఆయనతో సహవాసం చేయడానికి తన ఏకైక కుమారుణ్ణి ఈరోజు మనకి దేవుడు అనుగ్రహించినట్లుగా చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనం ధ్యానించుకున్న మాటలను బట్టి చూస్తే దేవుడు ఎటువంటి వారిని క్షమించాడో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం కదండి. అయితే దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు, మన పాపములన్నిటినీ దూరపరుస్తున్నాడు. కాబట్టి మనము కూడా ఇతరుల ఎడల ఆ విధంగానే వారిని క్షమించి ఆ పాపములన్నిటిని మర్చిపోవాలని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, మనం కుటుంబము ఒక్కోసారి చూస్తే తల్లిదండ్రులుగా మన బిడ్డల్ని కని పెంచి ప్రయోజకుల్ని తీసిన తర్వాత మన జీవితంలో వారు ఎన్నో తప్పులు చేస్తారు, ఎన్నో పాపములు చేయొచ్చు. కానీ కన్న ప్రేమ, దేవుడు ఆ రక్తములో ఆ ప్రేమ పెట్టాడండి. ఆ ప్రేమ వల్ల బిడ్డలు ఎన్ని తప్పిదములు చేసినా క్షమించిన మరుక్షణమే మనం మర్చిపోతాం. అలాగే దేవుడు కూడా మన పరమ తండ్రి అయిన దేవాది దేవుడు మనల్ని ఏ విధంగా క్షమిస్తున్నాడు, మర్చిపోతున్నాడు, మనము కూడా ఆ విధంగా ఉండాలని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. యెషయా గ్రంథము 43 అధ్యాయం 25 వచనంలో చూస్తే, నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములన్నిటినీ తుడిచివేస్తున్నాను, నీ పాపములన్నిటినీ నేను ఎన్నడూ జ్ఞాపకము చేసుకోనని ఈరోజు వాగ్దానం చేస్తున్న దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, నువ్వు దేవునికి, ఆ పరమ తండ్రికి నువ్వు బిడ్డగా ఉండాలనుకున్నప్పుడు ఆయన స్వభావము, ఆయన యొక్క లక్షణాల కోసము ఆ విధంగా ఉండాలని నువ్వు నీ జీవితాంతం ప్రయత్నిస్తూనే ఉండాలండి. దేవుడు మనం పాపములు తుడిచివేయకుండా మన పాపముల జ్ఞాపకము చేసుకుని పోతే ఒకవేళ మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఆలోచించిన కొలది నీ ఆలోచన ప్రకారం దేవుడు నీతో స్పష్టంగా ఆయన స్వరాన్ని వినిపించి నీకు చక్కగా మాట్లాడతాడండి. మనల్ని క్షమించిన దేవుడు మనము కూడా ఇతరుల తప్పులు క్షమించాలని దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. ఈ యొక్క మాట, క్షమాపణ అనే మాట నీకు ఇంకా బాగా అర్థమవ్వాలంటే మత్తయి సువార్త 18వ అధ్యాయంలో దేవుడు సులభమైన రీతిలో ఒక చక్కటి ఉపమానాన్ని దేవుడు మన కోసం రాయించాడండి. వాని యజమానుడు కోపపడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించే వరకు బాధపరచు వారిని అప్పగించాడంట దేవుడు. ఆ యొక్క ఉపమానములో చూస్తే దేవుడు క్షమించిన ఒక యజమానుడు తన తోటి యజమానుడిని క్షమించలేకపోయాడు. ఆ యొక్క ఉపమానం చదివినప్పుడు చాలా భయం వేస్తుందండి. అందుకే మనలో ప్రతి ఒక్కరము కూడా మన తోటి సహోదరుని మరి హృదయపూర్వకంగా క్షమింపని ఎడల, నీ తోటి సహోదరుణ్ణి నువ్వు హృదయపూర్వకంగా క్షమించకపోయిన ఎడల మన పరలోకపు తండ్రి కూడా ఆ ఉపమానములో చేసినట్లే మనకు కూడా బాధపరచువానికి అప్పచెప్తాడండి. దేవుడు క్షమించకపోతే మనము నిత్యనాశనానికి వెళ్ళిపోయే ఒక ప్రమాదము మన ముందు ఉంది. క్షమాపణ నీ జీవితంలో లేకపోతే దేవునితో సహవాసము చేయడానికి కుదరదు అసలు. అంతేకాకుండా దేవునితోనే కాదు, ఇతరులతో నువ్వు సమాధానము లేకపోతే దేవునితో కూడా నువ్వు సమాధానాన్ని కోల్పోతావు. దేవుని యొక్క త్యాగము నీ జీవితంలో వ్యర్థమైపోతుందండి. ఒకసారి గమనించాలి. అసలు క్షమాపణ అంటే ఇంకా చాలా బాగా అర్థమవ్వాలంటే సులభమైన రీతిలో చూడండి, ఒక బాణాన్ని తీసుకున్నాం అనుకోండి. ఆ బాణాన్ని వేసినప్పుడు అది ఇంకెప్పుడు తిరిగి రానంత పైకి దూరముగా ఎక్కుపెట్టాలంట. మళ్ళీ చెప్తున్నాను, క్షమాపణ అంటే ఒక బాణాన్ని ఇంకెప్పుడు తిరిగి రానంత ఎత్తైన దూరానికి నువ్వు ఎక్కుపెట్టాలంట. రెండవదిగా క్షమాపణ అంటే నీ ఇంటిలో ఉన్న ప్రతి చెత్తను మూటగట్టి పడవేసినప్పుడు నీ ఇల్లు ఎలా శుభ్రపడుతుందో నీ హృదయం కూడా అలా శుభ్రపడుతుందండి. అయితే దేవుని యొక్క త్యాగం వల్ల, ఆయన యొక్క రక్షణార్థం వల్ల ఈరోజు ఎన్నో మేలులు మనం జీవితంలో చూసాము. ఈరోజు క్షేమంగా ఆయుష్కాలంగా ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నామంటే ఆయన చేసిన త్యాగము, ఆయన ఇచ్చిన క్షమాపణ వల్లనే. అయితే మనము క్షమించినప్పుడు దేవుడిచ్చే దీవెనలు చాలా ఉన్నాయండి బైబిల్ గ్రంథంలో. ఈరోజు 4 విషయాల్ని నేను జ్ఞాపకం చేస్తాను. మొదటి దీవెన ఏంటంటే, నువ్వు క్షమించడం వల్ల దేవునితో నువ్వు సమాధానాన్ని కలిగి ఉంటావంట.
ఆదాము ద్వారా కోల్పోయిన సమాధానము తిరిగి నువ్వు పొందాలంటే మనుషులు మన పట్ల చేసిన అపరాధములన్నింటినీ కూడా నువ్వు క్షమించాలి. అంతేకాకుండా దేవునితో నువ్వు సమాధానం లేకపోతే మనం ఎన్నటికీ పరలోక రాజ్యము చేరలేము. నీ ప్రార్థన కూడా దేవుని సన్నిధికి చేరదండి. ఈ లోకము ఎప్పటికీ శాశ్వతము కాదు. కాబట్టి నిత్య రాజ్యము ప్రభువుతో ఉండాలని అంటే నువ్వు ఆయన కోసం నువ్వు సిద్ధపడాలి. దానికి ఒకటే ఒకటి మార్గం ఏంటంటే మనిషితో నువ్వు సమాధాన పడాలి. చూడండి, చాలాసార్లు మన జీవితంలో మన పట్ల ఎవరైనా తప్పు చేసినప్పుడు, మనము ఒకరి పట్ల తప్పు చేసినప్పుడు, మనము మాట్లాడుకున్నప్పుడు ఏం చేస్తామంటే, నేను దేవుని దగ్గర క్షమాపణ అడిగాను అని చెప్తాం. దేవుని దగ్గర ప్రతి ఒక్కరు క్షమాపణ చెప్పటం చాలా సులభం అండి. దేవుడు ఏం చెప్తున్నాడు? దేవునితో ఏ వ్యక్తితో అయితే నువ్వు బాధ పెట్టావో, లేకపోతే అవతల వ్యక్తి ఎవరైతే నిన్ను బాధ పెట్టారో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పటము చాలా కష్టమైన పని. దేవుని సన్నిధిలో చాలా సులభముగా దేవా నన్ను క్షమించు, వారి పట్ల నేను మరి ఈ పాపం చేశానని చెప్పటం, ప్రార్థన చేయటం చాలా సులభము. కానీ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు క్షమాపణ అడగడం అనేది మన జీవితంలో చాలా కష్టమైన పని. కానీ దేవుడు కోరుకుంటున్నాడు, దేవునితో సమాధాన పడాలి, ఆ వ్యక్తితో కూడా సమాధాన పడాలి. దానికి ఒక మంచి ఉదాహరణ ఎవరంటే దావీదు యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బత్షెబాతో పాపం చేసినప్పుడు నాతాను ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు వేరే యొక్క దారులు ఆయన వెతుక్కోలేదండి. దేవుని యొక్క పాదాల దగ్గర ఆయన హృదయాన్ని మొత్తం కుమ్మరించి ఎంత బహిరంగంగా, స్పష్టంగా, చాలా ఓపెన్గా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపముతో 51వ కీర్తన రాశాడు. దేవునితో సమాధాన పడ్డాడు కాబట్టి దేవుని యొక్క హృదయానుసారుడైపోయాడు దావీదు. అయితే రెండవ దీవెన ఏంటంటే, క్షమించటం వలన మన మనసులో ఉన్న చెత్తను బయట పడేయడమే కాకుండా గతంలో చేదు విషయాలన్నీ కూడా వాటి నుండి మనం విడిపింపబడతామంట. చూడండి, క్షమించటం వల్లంట మన హృదయం శుద్ధి చేయబడుతుందంట. పరిశుద్ధత లేనిదే దేవుణ్ణి ఎవరు చూడలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే నువ్వు శుద్ధి చేసుకుంటావో ఆ హృదయం అంతా దేవుని వాక్యంతో నింపబడాలి. లేకపోతే ఏవేవో వచ్చి నీ హృదయంలో కూర్చోగలవు. ఎప్పుడైతే ఖాళీ చేసుకుని పరిశుద్ధతో శుద్ధి చేసుకున్న నీ హృదయము దేవుని వాక్యముతో నువ్వు నింపుకుంటూ ఉండాలండి. హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో ఏం రాయబడి ఉందంటే, అందరితో సమాధానమును పరిశుద్ధను కలిగి ఉండుటకు నువ్వు ప్రయత్నిస్తూనే ఉండాలి. నీ జీవితాంతం ఇది ఒక ఆత్మీయ పోరాటం అండి.
ఒకసారి నేను క్షమించాను కదా, నేను ప్రతిసారి నేను క్షమిస్తే నన్ను చిన్న చూపు చూస్తారని మనం అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నీ జీవితకాలం అంతా కూడా నువ్వు అందరితో సమాధానంగాను పరిశుద్ధతను కలిగి ఉండుటకు నువ్వు ప్రయత్నిస్తూనే ఉండాలి. అది దేవునికి ఇష్టమైన హృదయం. నువ్వు ఇచ్చే శ్రేష్టమైన బలి కూడా అదేనండి. అయితే చేదైన వేరు ఏదైనా నీ హృదయంలో ఉంటే క్షమించటం వల్ల దాని నుండి నువ్వు విడుదల పొందుకోగలవు. అందుకే దేవుడు ఈరోజు నీకు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. ఈ యొక్క మరి ఆ వాక్యాలన్నీ కూడా రాసుకోండి, మీరు ఇంటికి వెళ్ళినాక చదవండి. మీ ద్వారా దేవుడు అనేకమైన బలమైన స్వరాన్ని మీకు వినిపిస్తాడు. దేవుడు ఇస్తున్న హెచ్చరిక ఏంటంటే, హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15, 16 వచనాలని చదువుకుంటే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచిన కలవరపడుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకునుడి. దేవుడు ఇస్తున్న హెచ్చరికను నువ్వు స్వీకరించినట్లయితే దేవుడు నిన్ను హెచ్చించి ఆశీర్వదించే దేవుడు మన పక్షాన ఉన్నాడండి. చూడండి, చేదైన వేరు ఏశావు హృదయంలో ఉంచుకోబట్టే తన తమ్ముడైన హేబెలును చంపటానికి కూడా ఆయన వెనుకాడలేదండి. క్షమాపణ లేని హృదయం ఉండటం వల్ల శాపాన్ని తెచ్చుకున్నాడు. అంతేకాకుండా ప్రభువే నువ్వు దేశ దిమ్మరగా ఉండు అని దేవుడు ఆయన్ని శపించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవ దీవెన ఏంటంటే, క్షమించటం వల్ల అపవాదిని ఎదిరించే గొప్ప కృపను దేవుడు మనకిస్తాడండి. చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుంది? శత్రువుల్ని ప్రేమించమంటున్నాడు, శత్రువుని గురించి ప్రార్థన చేయమంటున్నాడు. అలాంటి శత్రువులు మన జీవితంలో కోకొల్లలు. ఎక్కడ చూసినా మన చుట్టూ అనేకమైన తెలిసిన శత్రువులు కొంతమంది అంటే తెలియని రీతిగా నీ చుట్టూ అనేక మంది ఉండొచ్చు. కానీ నీ పక్షాన చేసిన ఎలాంటి మరి తప్పిదములైనను నీ శత్రువుని క్షమించాలి, ప్రార్థన చేయాలి. అలాగే నీకు మరి బాధ పెట్టిన వారిని క్షమించాలి. క్షమించి పగ తీర్చుకొనుట నా వంతు అని దేవుని చేతిలోకి మనం అప్పచెప్పాలండి. దేవుడు ఏమంటున్నాడంటే, పగ తీర్చుకున్నట నీ వంతు కాదు, పగ తీర్చుకునుట నీ పక్షాన యుద్ధము చేయుట నా పని, నువ్వు వారిని క్షమించడం నీ పని అని దేవుడు మాట్లాడుతున్నాడు. చేదు వేరు మన మనసులో ఎక్కడైనా ఉంటే అపవాదికి మన హృదయాల ద్వారాలు తెరిచినట్టేనండి. ఎందుకంటే క్షమించని గుణము అది అపవాది యొక్క లక్షణం.
దాని లక్షణాలు ఎలాగంటే, ఒకవేళ మనలో క్షమించలేని గుణం ఉంటే అది అపవాది లక్షణముగా నువ్వు గుర్తించాలి ఈరోజు. కాబట్టి మరి అపవాదికి సంబంధించిన లక్షణాలు మన హృదయంలో ఉన్నాయనుకోండి, ఆ అపవాది గ్రహించాడు అనుకోండి, చాలా సులభంగా వచ్చి నీ హృదయంలో ఒక తిష్ట వేసుకొని కూర్చుంటాడు. కూర్చొని క్షమాపణ లేని తనము నీకు దినదినము ఆ పగా ప్రతీకారాలు నీకు పెంచుతూ దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలకి అడ్డుగా నీకు ఉంటాడండి. అంతేకాకుండా మన పట్ల కీడు చేసిన వారి ప్రతి ఒక్కరిని కూడా మనం ఎప్పుడైతే క్షమిస్తామో సాతాను భయపడడమే కాకుండా దాని యొక్క శక్తి అకట దినదినము హీనింపచేస్తూ వాడు మనని వదిలి వెళ్ళిపోయే కృపను దేవుడు మనకిస్తాడండి. చివరి దీవెన నేను జ్ఞాపకం చేస్తాను. క్షమించటం వల్ల మనకు ఎవ్వరూ ఇవ్వలేనటువంటి గొప్ప మనశ్శాంతి, మన యొక్క శరీరానికి గొప్ప మంచి ఆరోగ్యాన్ని మనకు లభిస్తుందండి. క్షమించడం అంటే మన మనసులో ఉన్న కోపము, ఆ యొక్క బాధని నువ్వు తుడిచివేసి నువ్వు మర్చిపోవాలి. మర్చిపోవడం మనకు అసాధ్యంగా ఉంది మన ముందు కదండి. ఆ మర్చిపోవడానికి కృపనిచ్చే దేవుని పాదాల దగ్గరికి నువ్వు ఎప్పుడైతే వస్తావో మర్చిపోయే కృపను దేవుడు మనకిస్తాడు. ఒకవేళ నువ్వు మర్చిపోయినా మనకి ఇలాంటి విషయాలు జ్ఞాపకం వస్తాయి. ఆ వ్యక్తి నా జీవితంలో ఎలా చేశాడు, ఈ సమయంలో నన్ను ఇలా నిందించాడని జ్ఞాపకం రావచ్చు. కానీ దానితో పాటు అది కలిగించిన బాధ నీకైతే గుర్తుకు రాదండి. నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో వారి తప్పులు నీకు జ్ఞాపకం రావచ్చు, కానీ ఆ బాధ నీకు గుర్తు రాకుండా దేవుడు దాన్ని దూరపరుస్తాడండి. క్షమాపణ అనేది నీ ఆత్మ ఎదుగుదలకు ఒక గుర్తుగా ఉందని నువ్వు గ్రహించాలి. మన మనసులో ఉన్న ద్వేషము, కోపము ఉంటే మన ఆరోగ్యము దినదినము క్షీణించి చివరికి మనము మరణానికి వెళ్ళే ప్రమాదము ఎంతైనా ఉంది. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదువుకుంటే, ఒకని హృదయముల విచారము దాన్ని కృంగ చేస్తుందంట. చూడండి, బయటికి మనం సంతోషంగా కనిపించవచ్చు, హృదయంలో ఒక విచారం ఉందనుకోండి, తెలియని రీతిగా మనం క్షీణించిపోతూ ఉంటాం. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనములో చూస్తే, విచారము వల్ల నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నాయి. ఈ రెండు కూడా మన జీవితంలో జరగకూడదని నువ్వు ఒక తీర్మానం తీసుకుంటే, దేవా ఈ విచారము నన్ను కృంగ చేయకూడదు, నా ప్రాణము నా దేహము క్షీణించకూడదు, నా ఎముకలు కూడా క్షీణించకూడదు అని నువ్వు ఒక తీర్మానం తీసుకుంటే, ఈరోజు ప్రభు నీకు ఒక సలహా ఇవ్వబోతున్నాడు. అది ఏంటంటే కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 8, 9 వచనాలని మనం చదువుకుందామండి. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టము, వ్యసనపడకము, అది కీడుకే కారణము. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టువారు దేశమును స్వతంత్రించుకుందరంట. ఈరోజు ప్రభు సలహా మనకి ఎంత నెమ్మదినిస్తుందండి. దేవుడు చిన్న చిన్నవి అడుగుతున్నాడు. కోపం మాని, నీ హృదయంలో ఎందుకు అంత కోపంతో ఉంటున్నావు? ఆ కోపాన్ని మాను.
ఆగ్రహము విడిచిపెట్టు. నువ్వు విడిచిపెట్టుకోలేకపోతున్నావా? నా పాదాల దగ్గరికి రా, నా శక్తిని ఆశ్రయించు. ఆ ఆగ్రహం విడిచిపెట్టే కృపను నీకు ఇస్తాను. ఎందుకు వ్యసన పడుతున్నావు ప్రతి విషయంలో? అది కీడుకే కారణమని నేను మాట్లాడుతున్నాను కదా. మరి అది నాశనానికి నిన్ను నిర్మూలము చేసేది ఆ కోపము, ఆగ్రహము. నన్ను నా మీద ఆధారపడు, నా మీద కనిపెట్టు, ఈ భూమిని స్వతంత్రించే గొప్ప కృపను, ఆధిక్యతను ఇస్తానని దేవుడు ఒక సలహాని దేవుడు మనకిస్తున్నాడు. ఆ సలహాని నువ్వు స్వీకరిస్తావో, దాన్ని తృణీకరిస్తావో అది మన చేతుల్లోనే ఉందండి. ఎప్పుడైతే మనం విడిచిపెడతామో దేవుని హృదయం మారా దేవుని సన్నిధిలో మనం ఆరాధించగలం. క్షమించటం వల్ల మాత్రమే దేవుని పూర్ణ హృదయంతో నువ్వు స్తుతించగలవు. దేవుడు నీ ఆరాధన స్వీకరించి ఆత్మీయంగా నిన్ను ఆశీర్వదించగలదు. ఎంతోమందికి నువ్వు ఆశీర్వాద కారకుడిగా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడండి. చివరిగా నా జీవితంలో జరిగిన ఒక చిన్న సాక్ష్యాన్ని నేను పంచుకొని ముగించుకుంటానండి. మాకు వివాహమయ్యి 25 సంవత్సరాలు అయింది. వివాహమైన తొలి దినాల్లో మా అత్తగారు మామగారు మమ్మల్ని చూడ్డానికి అమెరికా దేశానికి వచ్చినప్పుడు, వారు మాతో కలిసి ఉన్నప్పుడు, ఇది అందరి జీవితంలో జరుగుతున్న విషయాలే. నేను చెప్పటానికైతే నేను వెనకాడట్లేదు. ఎందుకంటే దేవుడు నన్ను ఎలాగా మార్చుకున్నాడో, ఆయన దీవెనలు నేను ఏ విధంగా పొందుకున్నానో మీ ముందుకు నేను తీసుకొస్తానండి. మా అత్తగారు నన్ను ఏనాడు కూడా బాధ పెట్టలేదు, ఎటువంటి మాటలతో నన్ను ఎప్పుడూ బాధ పెట్టలేదు. కానీ మనకి ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు కదా, నా సొంత బిడ్డలా చూసుకుంటారు వాళ్ళు, కోడళ్ళే కానీ కొంతమంది కూతురులా చూసుకుంటారు. నాకు ఒక మంచి సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా నాకు నచ్చలేదు. బయటికి నేనేం మాట్లాడలేదు, మా అత్తగారిని నేనేం ఒప్పించలేదు, కానీ నా హృదయంలో నేను తిట్టుకున్నాను, ఆమె మీద నేను కోపం పెంచుకున్నాను. చెప్పటం ఎందుకు, చేయొచ్చు కదా అనే నా హృదయంలో ఒక కోపాన్ని పెంచుకున్నాను. అలా కొద్ది రోజులు గడిచిపోయింది. ఇండియా వెళ్ళిపోయారు. ఆమె కొంత అనారోగ్యతకి గురైనప్పుడు మరి పాస్టర్ గారు తన తల్లిని చూడడానికి ఇండియా వెళ్ళాలనుకున్నారు. నేను అనుకున్నాను మా అత్తగారికి ఒక ఉత్తరం రాద్దాం, అత్తమ్మ నన్ను క్షమించండి అని అనుకున్నాను. కానీ నేను స్వయంగా వెళ్ళి ఆమెకు క్షమాపణ అడగాలని ఎందుకో నా హృదయంలో దేవుడు ఆ ఆలోచన పెట్టడం వల్ల పాస్టర్ గారికి చెప్పాను, నేను కూడా మీతో కలిసి ఇండియా వస్తాను. సో వెళ్ళి ఒక 3 వారాలు మా అత్తగారి దగ్గర నేను మరి ఆమెతో గడపడం జరిగింది. వచ్చే సమయంలో మా అత్తగారు కూర్చున్నప్పుడు నేను ఆమె కాళ్ళ మీద పడి, అత్తమ్మ నన్ను క్షమించండి, ఫలానా సమయంలో నేను నా హృదయంలో తిట్టుకున్నాను, బయటికి నేను మాట్లాడలేదు, కానీ నా హృదయంలో నేను ఎంతో కోపం పెట్టుకున్నాను, నన్ను క్షమించండి అన్నప్పుడు మా అత్తగారు నాతో మాట్లాడిన మాటలు నా గుండెలు బ్రద్దలయ్యాయి. తను ఒకటే అన్నారు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు, నేను ఆ రోజే నీ యొక్క మరి మాటలన్నిటినీ నేను మర్చిపోయాను అన్నప్పుడు నా గుండె రెండు ముక్కలయ్యింది. నిజమైన క్షమాపణ, నిజమైన ప్రేమ, నిజమైన మరుపు అనేది మా అత్తగారి దగ్గర నేను నేర్చుకున్నాను. 25 సంవత్సరాల క్రితమే దేవుడు ఈ యొక్క క్షమాపణ విషయంలో దేవుడు నన్ను సిద్ధపరిచాడండి. చూడండి, నిజముగా నువ్వు క్షమించినప్పుడు దాన్ని నువ్వు మర్చిపోగలవు. మా అత్తగారు ఆ రోజు మొదలుకొని నేను ఎప్పుడూ బాధపెట్టలేదు, ఆమె నన్ను ఎప్పుడూ బాధపెట్టలేదు. నాకు ఒక ఆత్మీయ తల్లి. బిడ్డల నిమిత్తం ఏ విధంగా ప్రార్థన చేయాలో మా అత్తగారి దగ్గర నేను నేర్చుకున్నాను. ఎప్పుడైతే నేను మా అత్తగారిని నేను క్షమించగలిగానో, ఈ యొక్క 4 దీవెనలు, ఇంకా అధికమైన దీవెనలు నేను పొందుకోగలిగాను. దేవునితో సహవాసము, సమాధానాన్ని నేను పొందుకోగలిగాను. రెండవదిగా మనసులో ఉన్న చెత్త చెదారము, చేదైన వేరులన్నిటి కూడా దేవుడు నాలో నుండి తీసివేశాడు. అంతేకాకుండా దేవుడిని సాతాన్ని ఎదిరించే సర్వాంగ కవచం దేవుడి వాక్యాన్ని నాకు బోధించడం మొదలుపెట్టాడు. దేవుని పాదాల దగ్గర నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఇప్పటికీ కూడా అనేక విషయాలు దేవుడు నాకు నేర్పిస్తూ ఉన్నాడు. ఇంకా నేను నేర్చుకునే స్థితిలోనే ఉన్నాను. అంతేకాకుండా మా గృహములో ఒక ప్రశాంతత, ఎంత డబ్బిచ్చినా కొనలేనటువంటి మనశ్శాంతి, గొప్ప సమాధానం. నా భర్తకి నాకు మధ్య, నా బిడ్డల మధ్య గొప్ప సమాధానం. మా గృహముకి ఎవరు వచ్చినా కూడా, ఏ సేవకులు వచ్చినా గొప్ప సమాధానము, సంతోషము. అది దేవుడిచ్చే దీవెనలండి. ఇంతవరకు మాతో ఉంటూ నిన్ను విడువని ఎడబాయని దేవుడిగా అనేక సార్లు ఆయన మరి మాతో ఉంటూ ఆయన సన్నిధిని మాతో ఉంచుతూ ఆయన సన్నిధిలో నిలుచు భాగ్యాన్ని ఈ దినము, ఈ క్షణము వరకు దేవుడు మాకు ఇస్తూనే ఉన్నాడండి. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు. ఈరోజు లైవ్లో చూస్తున్న మీరెవరైనా కూడా, ఈరోజు ఆయన సన్నిధిలో ఈ వాక్యం వింటున్న ఎవరైనా కూడా, నీ హృదయంలో చేదైన వేరులు ఏదైనా ఉన్నాయేమో, లేకపోతే నీ తల్లి విషయంలో, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో, నీ అత్తగారి విషయంలో ఏదైనా చేదైన వేరులు క్షమించలేని తనం ఉన్నాయేమో, ఒక్కసారి క్షమించి చూడండి. దేవుని యొక్క దీవెన, ఎవరు ఇవ్వలేనటువంటి మనశ్శాంతి, సమాధానము, సహవాసము నువ్వు అధికముగా పొందుకోగలవు. అటువంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.